హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Shiny World. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ మెన్నుకున్నట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరొక మంచి వీడియోతోటి, సమ్మర్ స్పెషల్ వీడియోస్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి బియ్యం పిండితోటి వడియాలు ఎలా పట్టాలనేది చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే బియ్యాన్ని మనం తీసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటాం వల్ల వడియాలు అనేవి చాలా గుల్లగా వస్తాయి. నేనైతే పియ్యల బియ్యం తీసుకుంటున్నాను. వడియాలకి ఎప్పుడైనా సరే పియ్యల బియ్యమే తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక గంట సేపు నానిన తర్వాత నేను త్రీ టైమ్స్ కంపల్సరీగా వాష్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే వాష్ చేయండి, ఎందుకంటే లోపల ఏదైనా వాసన ఉన్నా, ఏదైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా అవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ విధంగా గంట సేపు నానిన తర్వాత నేను త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఇలాగ ఒక చిల్లుల గిన్నె అయితే తీసుకొని మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోయేలాగా ఉంచుతారనమాట. ఇప్పుడు మనం దీన్ని మేడ మీద తీసుకెళ్ళి ఆరబెట్టుకోవాలి. సో మొత్తం ప్రాసెస్ అంతా కూడా చాలా సింపులే, బియ్యం పిండిని ఆడించడం అంతే. సో తెలియని వాళ్ళ కోసం అయితే ఈ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే నేను బియ్యాన్ని అయితే ఇలాగా ఆరబెట్టుకుంటున్నాను. ఆరబెట్టుకున్న తర్వాత మనం దీన్ని మనం మిక్సీ పట్టేసుకుంటామే అంతే. మీరు కావాలనుకుంటే మిల్లులో కూడా ఇచ్చుకోవచ్చు, మనం పిండి అయితే ఆడేసిస్తారు. కానీ ఆ ప్రాసెస్ అయితే చేయట్లేదు, నేను డైరెక్ట్గా మిక్సీ అయితే నేనే ఓన్గా పట్టేసామన్నమాట. ఇలాగా కొంచెం గరుగ్గా ఉండాలి పిండి. ఇప్పుడు మనం ఏ గిన్నెతో అయితే పిండి తీసుకుంటున్నామో సేమ్ అదే గిన్నెతోటి మనం ఎసరు అనేది పెట్టుకోవాలి. ఎసరు అంటే వాటర్ అనేది పెట్టుకోవాలన్నమాట పొయ్యి మీద. ఇప్పుడైతే నేను ఒక గిన్నె పిండికి ఏడు గిన్నెల వాటర్ అయితే దీంట్లోకి నేను యాడ్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలాగ వాటర్ అయితే యాడ్ చేసి ఎసరికి అయితే పెట్టేశాను అనమాట. సో ఇలాగైతే కొంచెం సేపు మనం వదిలేస్తే అది వాటర్ అనేది మరుగుతుంది. ఇప్పుడు నేను ఎనిమిదవ గిన్నె వాటర్ అయితే దీంట్లోకి పిండిలోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగాను పిండిలోని కొంచెం వాటర్ వేసుకుంటూ మనం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం కలుపుకోవాలి. ఇలాగా నేను ఎనిమిదో గిన్నె వాటర్ అయితే దీంట్లోకి అయితే కలుపుతున్నాను. మొత్తానికి ఎనిమిది గిన్నెలు వాటర్ అయితే దీంట్లో పడుతుంది. ఏడు గిన్నెలు వాటర్ ఎసరు పెట్టిన తర్వాత ఎనిమిదో గిన్నె వాటర్ అయితే దీంట్లో పిండిలో కలుపుకుంటూ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు దీంట్లో నేను పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. మీకు వీలైతే ఇలాగ పండు పచ్చిమిర్చి దొరికితే కంపల్సరీ యాడ్ చేసుకోండి, ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. మీ స్పైసీకి తగ్గట్టు మీరు ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా యాడ్ చేస్తున్నాను అంతే, ఎందుకంటే పిల్లలు కూడా తినాలి కాబట్టి. ఇప్పుడైతే ఎసరైతే కాగిపోయింది. ఇప్పుడు నేను పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ అయితే దీంట్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల మనకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆల్రెడీ వాటర్ అనేది మరిగిపోయింది కాబట్టి ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేయడం వల్ల ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయలేదా? అయితే ఈసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీరు కూడా ఇది చేసేయగలరు, అంత ఈజీ అనమాట. ఇప్పుడైతే దీంట్లోకి నేను జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. నేను దీంట్లోకి ఎటువంటి సగ్గుబియ్యం కానీ వాము కూడా యాడ్ చేయట్లేదు. సో ఇది యాడ్ చేస్తే సరిపోతుందంటే. ఇప్పుడైతే నేను కలిపి పిండి పెట్టుకున్నాం కదా, వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే దీంట్లోకి ఎసరులోకి అయితే యాడ్ చేస్తున్నాను. మనం కలిపేటప్పుడు కంపల్సరీ మనం కలుపుతూనే యాడ్ చేయాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. వన్స్ మనం పిండి వేసిన తర్వాత ఇంకా కలుపుతూనే ఉండాలన్నమాట. అది కొంచెం దగ్గర పడేలాగా కలుపుతూనే ఉండాలి. మనం కలపకుండా అలా వదిలేసామనుకోండి, చిన్న చిన్న ఉండల కింద కట్టేస్తుంది, మనకి ఒడియం వేయడానికి రాదనమాట. సో కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మనం కలుపుతూనే ఉండాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను. సో లాస్ట్లోనే సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను, ముందే యాడ్ చేయట్లేదు అనమాట. లాస్ట్లో యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే నాకు వడియాలు పట్టడానికి అయితే పిండి అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వడియాలు అయితే పట్టేసామన్నమాట. ఇలాగా మేము ఒక ఫోర్ టైమ్స్ అయితే పట్టుకుంటుంటాము. సో మ్యాక్సిమం మాకు అందరికీ కూడా పంపకాలకే సరిపోతుంది అనమాట. పాత రోజుల్లోని ఇవి చాలా చాలా ఫేమస్ అండి. ఇప్పుడున్న రోజులను బట్టి ఎవరు కూడా కూడా ఇంత రిస్క్ చేసి పట్టట్లేదు అనమాట. సో మ్యాక్సిమం అందరూ కూడాను ఇలాగా ఇన్స్టెంట్ దొరికినవి కొనేసుకుంటున్నారు. కానీ అవంతా కూడా చాలా చాలా అన్హెల్దీ ఫుడ్ అనమాట. ఇలాగ న్యాచురల్గా మన ఇంట్లో చేసుకుంది మనం తినటం చాలా మంచిది కదా. ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అండ్ చాలా ప్రాసెస్ కూడా చాలా సింపుల్ కదా. ఇలాగ ఫైనల్గా మొత్తం అన్నీ కూడా మేము పట్టేసాము. మనకి ఒక అరగంటలో అయితే మొత్తం ఫిల్ అయిపోతుంది అనమాట. మొత్తం చీర అంతా కూడా ఫిల్ అయిపోతుంది. ఈ విధంగా అయితే నేను వడియాలన్నీ పట్టేసాను. ఒక సిల్క్ శారీ మీద అయితే పట్టాలి. మనం సాయంత్రం వచ్చి చూస్తే మనకి మొత్తం ఉన్న ఎండకి మొత్తం దెబ్బ కారిపోయినాయండి. ఒక వన్ డేలోని మ్యాక్సిమం అంతా ఆరిపోయింది. సో మనం ఇలాగా వెంటనే ఇలా తీస్తే వెంటనే ఒడియం కూడా వచ్చేస్తుంది. ఏదో కింద కొంచెం చిన్నగా పచ్చిగా ఉందన్నమాట. అది మనం నెక్స్ట్ డే ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగా ఇక్కడ చూస్తున్నారా, మా సిస్టర్ వారి పిల్లలు కూడా అంత ఈజీగా తీసేయగలుగుతున్నారంటే అంటే ఒడియం అనేది అంత పర్ఫెక్ట్గా వచ్చిందని లెక్క అనమాట. చూస్తున్నారు కదా, కొంతమంది నీళ్ళు జల్లి తీస్తారనమాట. సో అది వెంటనే కూడా ఏమి చేయలేదు మేము, ఇలా ఈజీగా వచ్చేసింది. సో మనం కలిపే ప్రాసెస్లోనే ఉంటుందన్నమాట. ఇదంతా కూడా డిపెండ్ అయి ఉంటుంది మనం చేసే ప్రాసెస్లోని. సో పిల్లలు కూడా తీస్తున్నారంటే అంత ఈజీగా వస్తుందన్నమాట ఇది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా మంచి హెల్దీ ఫుడ్. ఈవినింగ్ స్నాక్స్లో కూడా పిల్లలకి ఇవ్వచ్చు మనం, అంత హెల్దీ ఫుడ్ అనమాట. దీంట్లో ఎటువంటి కలర్స్ కానీ ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కూడా యాడ్ చేయలేదు కాబట్టి మీరు చూసినట్లయితే ఇలాగ ఓడియం అంతా కూడా తీసేసిన తర్వాత మనకు ఒక వన్ డేలో కూడా కంప్లీట్గా ఆరిపోతుంది. ఇలాగ నేను మార్నింగ్ అయితే వేసాను. సో ఈవినింగ్ కల్లా మొత్తం డ్రై అయిపోయింది. సో ఈ విధంగా అయితే మనం తీసిన వెంటనే ఆరబెట్టేసుకుంటే అంతే. సో చూస్తున్నారు కదా, ఒడియం అనేది ఈజీగా ఇరిగిపోతుంది. అంటే ఇరిగిపోయిందని అర్థం ఏంటంటే ఇన్ the sense మనకి ఆరిపోయింది అన్నట్టు లెక్క అనమాట. ఇప్పుడైతే మనం ఆయిల్ అయితే పెట్టేసుకొని అసలు ఈ వడియాలు ఎలాగొచ్చినాయి ఏంటనే చూపిస్తాను రండి. సో చూస్తున్నారు కదా ఎంత పఫీగా ఉన్నాయో. సో చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఎవరికైనా తెలియకపోతే ఈ ప్రాసెస్ అనేది ఒక్కసారి ఈ వీడియో షేర్ చేసి చెప్పండి అనమాట. చాలా ప్రాసెస్ ఈజీ అని చెప్పేసి. సో నచ్చితే మీరు కూడా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వడియాలు అనేది పప్పులోని పప్పుచారులో పర్ఫెక్ట్గా ఉంటాయి. సో నచ్చిందని నేను అనుకుంటున్నాను. So thank you so much for watching all my videos. Thank you all.